అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచుటకు చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలన్నీ మీకు రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో నష్టం జరగకుండా ఉండటానికి ఒక వ్యక్తి సహకారం లభిస్తుంది. మరియు ఈరోజు ప్రమోషన్ గురించి కూడా సమాచారం అందుకునే అవకాశం ఉంది. ఉద్యోగస్తుల జీతం పెరుగుదల వంటివి కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు మాత్రము ఎటువంటి విషయాల్లో కూడా భయం అనేది తొలగించుకోవాలి. పూర్తిగా భయాన్ని తొలగించుకోవాల్సి ఉంటుంది. మరియు మీరు ధైర్యంతో విశ్వాసంతో అయితే పనులు చేయాల్సి ఉంటుంది. మరియు తెలివైన స్వార్థం గల వ్యక్తులను అయితే దూరంగా ఉంచాలి. కుటుంబము మరియు సన్నిహితులతోటి సమయం మంచి ప్రవర్తన అయితే కొనసాగిస్తారు. ఈరోజు తొందరపాటుతనాన్ని నివారించాలి. నిక్ష నిర్లక్ష్యాన్ని నివారించాలి. ఆ పనికి ఉన్నటువంటి ఆటంకాలను తొలగించుకోవాలి. భావోద్వేగ సందర్భాల్లో కూడా రోజు మంచి అవకాశం మీకు లభిస్తుంది. కొన్ని విషయాల గురించి అయితే మరి తెలుసుకుంటారు. మరియు ఈ రోజు సంబంధాలలో కూడా దృష్టిని కొనసాగించడం జరుగుతుంది. ప్రియమైన వారికి సలహాలు సంప్రదింపులు చేసే స్థితిలో అయితే మరి మీరు ఉంటారు. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఈరోజు సంబంధాల్లో పరస్పర విశ్వాసాన్ని అయితే మరి కలిగి ఉంటారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అయితే లాభం చేకూరే అవకాశం ఉంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా ప్రైవేట్ సబ్జెక్టులు జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. ప్రేమలో సహనం అవసరం అవుతుంది. సంబంధాలలో మెరుగుదల రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచే ప్రయత్నాలు అయితే చేస్తారు. కుటుంబం మరియు సన్నిహితులకు సలహాలు ఇచ్చే స్థితిలో మీరు ఉన్నారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. భావోద్వేగ సందర్భాల్లో కూడా సమతుల్యత అనేది ఉంటుంది. ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం అయితే సఫలీకృతం అవుతుంది. వివాహం కాని వారికి సంబంధాలు కుదురుతాయి. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ఈరోజు తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మ నాన్న ఆరోగ్యం అనా అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈరోజు ఎటువంటి విషయాల్లో కూడా మీరు తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండాలి. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా, చర్చలకు దూరంగా ఉండాలి. కోపాన్ని పూర్తిగా నియంత్రించుకోవాలి. తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుల నుంచి ఎటువంటి హాని కలగకుండా ఉండటం కొరకు ఈ రోజు మీరు ఒక దోష నివారణ పరిహారం చేయాలి. దాని కొరకు ఈ రోజు రాశివారు మాత్రము చూసినట్లయితే కనుక ఇంట్లో కూర్చొని అద్దం తీసుకోవాలి. అద్దం ముందు దక్షిణ ముఖం కూర్చొని అద్దం ముందు జాజికాయలు అయితే పెట్టాలి. ఆ యొక్క ఎనిమిది జాజికాయల అద్దంలో చూసి శత్రుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చాలి. కాల్చిన బూడిదను తీసుకొని మరి నల్లటి వస్త్రంలో కొత్త వస్త్రంలో నల్లటి కొత్త వస్త్రంలో ఉంచి ముఠగా కట్టేయాలి.
ఆ మూటను మీరు చక్కగా మీ ఇంటికి దక్షిణ దిశగా తీసుకొని వెళ్ళి గొయ్యి తవ్వి ఎవరు నడవని సంచరించని ప్రదేశంలో ఎవరు చూడకుండా ఆ గొయ్యి తవ్వి ఆ మట్టితోటి కప్పివేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఎటువంటి శత్రువుల వల్ల ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. ఇక మీకు నరదృష్టి, ఈర్ష్య, అసూయ లేదా మరి ఏదైనా సరే చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ ప్రయోగాల నుండి మీకు ఈరోజు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. మరియు మీకు అంతా కూడా మేలు కలుగుతుంది. మీకు ఆ ప్రయోగాల నుంచి ఎటువంటి నష్టం దరిచేరదు. ఎవరైనా మీకు హాని కలిగించాలని ప్రయత్నించినా కూడా తిరిగి మీకు వచ్చి తిరిగి ఆ హాని మీకు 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 ఏ విధమైన హాని కలగకుండా ఎవరైతే మీ మీద ప్రయోగాలు చేస్తున్నారో వారికే వెళ్ళి తిరిగి చేరే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు అంతా కూడా మరి నెగిటివ్ ఎనర్జీ కూడా పాజిటివ్ ఎనర్జీగా మారి మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. కానీ మీకు ఎటువంటి నష్టం అనేది దరిచేరకుండా ఉంటుంది. మీకు అప్పుల సమస్య ఉన్నా కూడా అది తీరిపోవడానికి మార్గం లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగించబడతాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య ముప్పై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే మరి ఆవాలు. ఆ తర్వాత మీరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. నరస్వామి స్తోత్రంలో అయితే పఠించాలి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. అన్ని విధాలుగా మీకు మేలు మాత్రమే కలుగుతుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.